patrijiకి ప్రతిరూపం PMC. PMC ప్రేక్షకు దేవులందరికీ నమస్కారం. బిఎంఎస్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మరి ఇవాళ మనం belief system గురించి మాట్లాడుకుందాం. అసలు ఈ belief system అంటే ఏంటి అన్న ఈ అంశాలు చెప్పడానికి మనతో పాటు ఉన్నారు స్పిరిచువల్ సైంటిస్ట్ Anand Buddha గారు. ఆయన పిఎంసిలో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అండ్ సిఎఫ్ఓగా తను ఒక విశిష్ట సేవలు అందిస్తున్నారు. మరి ఈ జ్ఞానాన్ని ఆయనతో అడిగి తెలుసుకుందాం. నమస్తే sir, welcome to the show.
నమస్తే, Thank you sir.
Sir, ఈ belief system అంటే ఏంటి? ఈ belief system ఒక నాలెడ్జ్ మానవుల్లో ఉంటే మరి ఎలాంటి ఎలాంటి మార్పులు వాళ్ళ జీవితంలో సంభవిస్తుందంట?
అంటే ఇక్కడ ఎటువంటి belief system ఉంటే అటువంటి మార్పులు జరుగుతాయి.
ఓకే,
బిలీఫ్స్ అంటే ఏంటి? నమ్మకాలు. నమ్మకం అనేది ఎలా ఫామ్ అవుతుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు పుట్టిన పిల్లాడు ఏ నమ్మకాలు ఉండవు, ఒక వైట్ పేపర్, రైట్?
ఎస్, అవును,
మనము ఇండియాలో పుడితే ఒక రకమైన నమ్మక వ్యవస్థ, అదే అమెరికాలో పుడితే ఒక రకమైన నమ్మక వ్యవస్థ.
ఎస్,
ఓకే, అంటే ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలాగా ఉంటాయి వాళ్ళ వాళ్ళ నమ్మకాలు కదా.
అవును,
అంటే మన చుట్టూ ఉన్నటువంటి సమాజము, మన చుట్టూ ఉన్నటువంటి మనుషులు, మన బంధువులు, మన తల్లిదండ్రులు ఎటువంటి నమ్మకాలను అయితే కలిగి ఉంటారో దాదాపుగా అవే నమ్మకాలనే పుట్టిన పిల్లాడు కలు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఎస్,
ఓకే, అతను గనక ఎన్లైటన్ కాకపోతే తల్లిదండ్రులు ఎలా అయితే ఉంటారో పిల్లలు కూడా అలానే ఉంటారు. ఎన్లైటన్ అయితే పూర్తిగా వేరవుతాడు. అదర్వైజ్ సమాజంలో ఏ బిలీఫ్స్ అయితే ఉంటాయో అవే బిలీఫ్సే ఆ పుట్టిన పిల్లల్లో సహజంగా వచ్చేస్తాయి.
ఓకే,
అసలు ఇవి ఎలా ఏర్పడతాయి? ఉదాహరణకు ఒకటి చూస్తాం మనం చిన్నప్పుడు, అది చూసి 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 అది ఒక థాట్ ఫామ్గా వచ్చేస్తుంది, ఒక ఆలోచన రూపంలో మనకు అర్థమవుతుంది, అర్థం చేసుకుంటాం.
ఎస్, ఎస్,
అదే ఆలోచనను మనం పదే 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 పునరావృతం అవుతుంది అనుకోండి మన లోపల, ఏమైపోతాం?
మన అదే అయిపోతాం అది.
అది ఒక నమ్మకంగా మారుతుంది.
ఎస్,
ఉదాహరణకు ఎప్పుడో చిన్నప్పుడు ఒకటో తరగతిలో మనకు టేబుల్స్ నేర్పిస్తారు. రెండు కట్ల రెండు, రెండు రెండుల నాలుగు, రెండు మూడు ఆరు, రెండు నాలుగు ఎనిమిది, లేదా ఎనిమిది కట్ల ఎనిమిది, ఎనిమిది రెండుల పదహారు, ఎనిమిది మూడు ఇరవై నాలుగు. ఓకే, ఇట్లా నేర్పిస్తారు. ఎప్పుడో చదివాం మనం, కానీ ఇప్పుడు కూడా గుర్తున్నాయి.
ఎస్,
ఎందుకు? కనీసం వాటిని మన చిన్నప్పుడు మినిమంలో మినిమం ఒక థౌజండ్ టైమ్స్ రిపీట్ చేయించింటారు మనతో.
ఎస్,
ఆ రిపీట్ చేయడం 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 వల్ల అది లోపల సబ్కాన్షియస్ మైండ్లోకి పూర్తి డేటా వెళ్ళిపోయింది. అది నిద్రలో లేపి అడిగిన ఆ టేబుల్స్ మనం చెప్తాం, ఎందుకంటే అన్నిసార్లు లోపల పునశ్చరణ జరిగింది. ఓకే, రిపీట్ అయింది అన్నిసార్లు. అలానే ఒక ఆలోచన అది రిపీట్ అయినప్పుడు ఎలాగైతే మనకు లోపల ఆ డేటా అట్లా ఉండిపోయిందో, అలానే ఎన్నో నమ్మకాలు, ఎన్నో విశ్వాసాలు మన లోపల నమ్మకాలుగా తయారైపోతాయి. ఆలోచనలు పదే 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 పునరావృతం అవడం వలన అవి నమ్మకాలుగా తయారైపోతాయి.
ఓకే.
ఒకసారి నమ్మకాలుగా తయారైపోయిన తర్వాత వాటి నుంచి బయటపడడం చాలా కష్టం. ఆ నమ్మకాలు సరి అయిన నమ్మకాలైతే మన జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అదే సరికాని నమ్మకాలైతే
జీవితం వేరే విధంగా ఉంటుంది.
ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. నాకు తెలిసిన ఒక పర్సన్ ఉన్నారు, చాలా పెద్ద కోటీశ్వరుడు. ఆయనకి వాస్తు అంటే చాలా నమ్మకం.
ఎస్.
ఓకే, ఈ వాస్తును ఎంత నమ్మాలో అంత నమ్మితే బాగుంటుంది, అదే మన జీవితాన్ని శాసిస్తుంది. ఓకే, ఒక పీక్స్లో ఉంటుందన్నమాట ఆయన నమ్మకం.
ఓకే.
ఏ వాస్తు తెలిసిన పర్సన్ వచ్చి ఏం చెప్పినా ఇది పగలగొట్టు, లేకపోతే నీకు ఇది జరుగుతుంది అంటే అది పగలగొడతాడు. ఇది కట్టు ఇక్కడంటే ఇది కడతాడు. లేదు నీ ఇంట్లో అది గోడ మార్చాలంటే గోడ ఇంట్లో అది గోడ మారుస్తాడు. జీవితం అంతా ఈ రిపేర్లకే సరిపోతుంటుంది.
ఓకే.
అంటే నీ నమ్మక వ్యవస్థ నీకు ఆనందాన్ని ఇస్తుందా, దుఃఖాన్ని ఇస్తుందా? మన నమ్మక వ్యవస్థ జ్ఞానవంతంగా ఉంటే మనకు ఆనందాన్ని ఇస్తుంది, అజ్ఞానవంతంగా ఉంటే దుఃఖాన్ని ఇస్తుంది.
ఎస్ ఎస్ దుఃఖాన్ని ఇస్తుంది.
ఇప్పుడు మా ఇంట్లో చిన్నప్పుడు ఇంట్లో నుంచి బయటకు పోయేటప్పుడు పిల్లి అడ్డం వచ్చింది అనుకో, ఏయ్ పిల్లి అడ్డం వచ్చింది కూర్చోనేవాళ్ళు. నేను అడిగేటు నా పిల్లికి నాకేం సంబంధం అని. పిల్లులు సహజంగానే ఆడుకుంటుంటాయి కదా ఇంట్లో. ఇప్పుడు కోడి అడ్డం వచ్చింది నువ్వు కూర్చో అని చెప్పరు కదా, మేక అడ్డం వచ్చింది నువ్వు కూర్చో అని చెప్పరు కదా, కుక్క అడ్డం వచ్చింది కూర్చో అని చెప్పరు కదా.
చెప్పరు.
ఈ పిల్లికి ఈ వెళ్ళొద్దు అనడానికి ఏం సంబంధం అని అడిగేటోడిని. ఏయ్ అన్ని అధిక ప్రశ్నలు మాట్లాడొద్దు, నువ్వు కూర్చో అని చెప్పేటోళ్ళు అంతే. ఓకే, అంటే మనము అలా చెప్పడం వల్ల ఏమైపోయింది, అమ్మో పిల్లి వస్తే ఏదో జరగరాని జరుగుతుంది, పోకూడదు. చిన్నప్పుడు మా చిన్నన్నయ్య నేను మా అమ్మ ముగ్గురు మాట్లాడుకుంటున్నాం. ఓకేనా, మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఆల్ ఆఫ్ ఏ సడన్గా మా అన్న నాకు వర్క్ ఉందమ్మా నేను వెళ్ళొస్తానని చెప్పేసి ఆయన పని మీద బయటికి వెళ్తున్నాడు. నాకు తుమ్ము వచ్చింది, తుమ్మినా.
ఓకే.
మా అన్న ఏం చేశాడు, మా అమ్మ కూర్చోమని చెప్పింది. ఎందుకంటే ఏ వాడు తుమ్మినాడు నువ్వు కూర్చో అన్న, తర్వాత వెళ్దులే అంది. ఏ ఏం కాదులేని మా అన్న వెళ్ళిపోయాడు.
ఆ రోజు అప్పట్లో ట్రాక్టర్ నడిపేవాడు మా అన్న. ఆ ట్రాక్టర్ ఆ గనిలో నుంచి పైకి వచ్చేటప్పుడు బ్రేక్ ఫెయిల్ అయిపోయి ఆ ట్రాక్టర్ కింద పడిపోయి మా అన్నకు కాలిరిగింది.
అయ్యో.
చిన్నప్పుడు నేను తుమ్మడం వల్లే మా అన్నకు అలా జరిగింది అనేటువంటి అభిప్రాయం నా లోపలికి వచ్చేసింది. నేను ఎంత గిల్ట్ ఫీల్ అయ్యానో లోపల, ఓ నేను తుమ్మడం వల్ల ఇంత వినాశకరమైనటువంటి అనుభవం మా అన్నయ్యకి జరిగింది, ఎంతో బాధపడ్డా నేను. దానికి అసలు నా తుమ్ము కారణం కాదు, ఫస్ట్ పాయింట్.
ఎస్, అవును.
కానీ నాకు ఏం నేర్పించారు చిన్నప్పుడు, తుమ్మడం వల్ల ఏదో జరిగిపోతుంది ఆ టైంలో పోతే, అది నేను నమ్మేశా పూర్తిగా.
ఎస్.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
అంటే ఇది జరగడానికి నేనే కారణం అని నన్ను నేను ఎంతో తిట్టుకునేవాడిని అప్పట్లో, ఎంతో బాధపడ్డాను.
ఎస్.
అరే మా అన్నయ్యకి పాపం ఇంత జరిగింది, అప్పుడు నా పట్ల నాకు ఎంత తక్కువ ఫీలింగ్ ఏర్పడుతుంది నాకు. అది ఒక న్యాచురల్గా జరిగేటువంటి ప్రక్రియ. అసలు తుమ్ముకు ఈ ప్రమాదాలు జరగడానికి సంబంధం ఉంటుందా?
ప్రక్రియ ఉండకూడదు. <laughs>
ఓకే, మనకు నేర్పించారు అలా.
ఎస్.
ఇప్పుడు దాని వెనకాల సైన్స్ వేరే ఉంటుంది, కానీ మనకు నేర్పించింది. దీనివలన సఫర్ అయింది ఎవరు? నేను. అమావాస్య రోజున బయటికి పోవద్దు అంటారు. అసలు అమావాస్య రోజున అన్ని పనులు బాగుంటాయి, ఇదే చేయాలని వేరే వాళ్ళు అంటారు.
కరెక్ట్.
అంటే ఏది నమ్మాలా? ఇక్కడ ఏం ప్రస్తావిస్తున్నానంటే చిన్న చిన్న విషయాలు మన జీవితాన్ని నరకప్రాయం చేస్తాయి. ఓకే, ఏదన్నా నాకు బాగాలేదనుకో, వీళ్ళేం చేశారో వాళ్ళేం చేశారో అని మాట్లాడుతుంటుంది మా అమ్మ. దానివల్ల నాకు మనుషుల పట్ల భయం ఏర్పడిపోయేది. ఈ క్షుద్ర పూజలను లేకపోతే ఇంకోటనో ఇంకోటనో చేస్తుంటారు కదా, అసలు మనుషుల సగం ప్రాణాలు తీసేస్తాయి అటువంటి అనుమానాలు. మనిషి బ్రతికుండంగా నరకాన్ని చవి చూడ్డం అంటారు. ఇప్పుడు ఒకటి పేరెంట్స్కి చదువు ఉండదు. ఈ చదువు లేకపోవడం వల్ల ఏమవుతుందంటే ఎవరు ఏం చెప్తే దానికి మోల్డ్ అయిపోతుంటారు. దానివల్ల వాళ్ళ జీవితాన్ని నరకప్రాయం చేసుకుంటారు అలాంటి నమ్మక వ్యవస్థ వల్ల.
ఎస్.
పిల్లల జీవితాలను కూడా అదే నరకంలోకి తోస్తారు. ఆల్మోస్ట్ తల్లిదండ్రులు ఏదైతే నమ్ముతారో పిల్లలు అవే నమ్ముతారు, వేరేది ఎలా నమ్ముతారు?
ఎస్.
ఓకే, ఏదైనా బాగాలేదనుకో, ఎవరేం చేశారో, ఎవరేం చేస్తారు, బాగాలేకపోవడం అనేది సహజం.
ఎస్.
ఒకసారి ఒక్కొక్కలా ఉంటుంది, తర్వాత బాగా అవుతుంది, తర్వాత బాగా కాలేదా?
ఎస్, బాగా.
ఓకే, ఇవన్నీ లెక్కలేకి రావు ఇవి. అంటే మన నమ్మక వ్యవస్థ సరిగ్గా ఉంటే మన జీవితం అద్భుతంగా ఉంటుంది. మన నమ్మక వ్యవస్థ సరిగ్గా లేదనుకో జీవితం వినాశకరంగా ఉంటుంది. ఎన్ని ఈ భూమి మీద కొన్ని కోట్ల మంది సరికాని జీవితాన్ని జీవిస్తున్నారు, నరకప్రాయంలో జీవిస్తున్నారు, అజ్ఞాన అంధకారాలలో జీవిస్తారు.
ఎస్. ఎస్.
ఎంత నరకప్రాయంగా ఉంటుందో తెలుసా కొంతమంది జీవితాలు. నరక కూపంలో ఉంటారు వాళ్ళు లిటరల్గా.
ఎస్.
ఎంత దారుణాతి దారుణమైన ఎక్స్పీరియన్సెస్ చేస్తుంటారు వాళ్ళు. అంత ఆషామాషి విషయం కాదు ఈ సరికాని నమ్మక వ్యవస్థ నుంచి బయటపడడం. ధ్యానమే దీనికి ఏకైక పరిష్కారం.
ఓకే.
ఇప్పుడు చిన్నప్పుడు నాకు చదువు సరిగ్గా రాదు అని చెప్పారు, నేను దాన్ని నమ్మేసిన. సెవెంత్ క్లాస్లో ఫెయిల్ అయ్యా. నా నమ్మక వ్యవస్థ అది, నాకు నాకు చదువు సరిగ్గా రాదు అని.
Yes.
పదిసార్లు చెప్తే ఏం చేస్తాం?
అవును.
నీకు చదువు రాదు, నీకు చదువు రాదు, నువ్వు చదువు నీకు చదువు చదువు సరిగ్గా రాదంటే చదువు సరిగ్గా రాదనేది ఎక్కుతుంది, కానీ చదువు సరిగ్గా వచ్చు అనేది ఎట్లా ఎక్కుతుంది?
కరెక్ట్.
ఇప్పుడు నేను ఎప్పుడైనా చిన్నప్పుడు ఏదైనా మాట్లాడితే, ఏ నోరు మూసుకో, నీకేం తెలీదు. ఓహో నాకేం తెలీదా, నాకేం తెలీదు, నాకేం తెలీదు, నాకేం తెలీదు, ఇంకా ఏం తెలుస్తుంది?
కరెక్ట్.
అంటే నా belief system అంతా, నా బిలీఫ్ సిస్టంలో నా పట్ల నాకేం ఆలోచనలు ఉన్నాయి, నాకేమీ తెలీదు, నాకేమీ తెలియదు.
తెలీదు.
మరి విషయాలు ఎలా తెలుస్తాయి నాకేమీ తెలియదు అన్నప్పుడు? అంటే ఎంత నెగిటివిటీ లోపలికి వచ్చేసింది.
ఎస్.
చదువు సరిగ్గా రాదు, ఇంకా చదువు ఎలా వస్తుంది, పాస్ ఎట్లా అవుతాం? తుమ్మితే అదొక మహాపాపం.
<laughs>
ఓకే, జరగరానిది ఏదో జరుగుతుంది, పిల్లి అడ్డం వస్తే ఏదో జరిగిపోతుంది. ఎంతమంది పోతుంటే ఎన్ని పిల్లులు పోతుంటాయి?
అవును.
మనం అడవిలో డ్రైవ్ చేస్తుంటాం కార్ని, ఎన్ని పిల్లులు పోతుంటాయి?
ఎస్.
అసలు పిల్లికి డ్రైవింగ్ ఏమైనా సంబంధం ఉందా? చెప్తున్నా. బ్లాక్ మ్యాజిక్కి ఏమైనా సంబంధం ఉంటుందా? సో ఈ సరికాని నమ్మకాలతో మనుషుల జీవితాలు చిన్న భిన్నం అయిపోతూ ఉంటాయి.
ఎస్.
ఈ ఎంతోమంది ఈ చదువురాని వీళ్ళ యొక్క మైండ్ని ఎంతోమంది ఎన్క్యాష్ చేసుకుంటుంటారు. నీకు ఇది జరిగిందనో, అది జరిగిందనో, వీళ్ళు మందు పెట్టారనో, వాళ్ళు మందు పెట్టారనో, ఇలా చేశారనో, అలా చేశారనో, ఎన్ని ఉంటాయో లెక్కేలేదు. కేరళ, తమిళనాడులో ఒక స్టోరీలు మొన్న లాస్ట్ టైం విన్నా. ఒక వ్యక్తిని మన వైపు తిప్పుకోవడానికి ఏదో మందు పెడతారని చెప్పేసి, అంటే వశీకరణము, వాటెవర్.
వశీకరణ అంటారు.
ఎంత అజ్ఞానము, ఎంత అంధకారము మనుషులకి. దీనివల్ల ఇక మనుషుల్ని ఎవరు ఎవరు నమ్ముతారు?
ఎస్.
ఏ మనిషి మీద ట్రస్ట్ వస్తుంది మనకు? ఓకే, చదువురాని వాళ్ళకి ఏమవుతుందంటే ఒక భయంతో దాని వైపు మొగ్గు చూపుతుంటారు.
ఎస్.
ఎంతోమంది దీన్ని ఎన్క్యాష్ చేసుకుంటుంటారు.
ఎస్.
అంటే ఎంత ప్రమాదకరమైనటువంటి విషయం. సరికాని నమ్మక వ్యవస్థ వెరీ వెరీ డేంజర్.
ఎస్.
సరికాని నమ్మకాలు మన జీవితాన్ని చాలా నాశనం చేసేస్తాయి. ఇప్పుడు మనుషుల పట్ల నీకు నమ్మకాలే లేనప్పుడు నువ్వు భూమి మీద ఎలా ఆనందంగా జీవిస్తావు? నువ్వు ఏం తినాలన్నా వాడేమైనా మందు పెడతాడేమో, నువ్వు ఏం తాగాలన్నా వాడేమైనా మందు పెడతాడేమో.
ఎస్.
నువ్వు ఏం తింటావు, ఏం తాగుతావు? నువ్వు కనీసం తాగడానికి తినడానికి కూడా నీకు ధైర్యం సరిపోదు. ఇక్కడ ఏమవుతుందంటే ఈ సరికాని నమ్మకాలు ఎందుకు ఏర్పడతాయి?
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
అంటే సరికాని ఆలోచన లేకపోతే సరికాని ఈ నమ్మకాలు ఏర్పడతాయనేసి మీరు మన బిగినింగ్లో చెప్పుకున్నాం.
అవును
మరి ఈ సరైన ఆలోచన చేస్తున్నానా లేదా అన్నది కూడా చాలామందికి తెలియదు కదా.
అవును,
అంటే సరైందా కాదా అని తెలియని పరిస్థితిలో ఉన్నప్పుడు ఆ ఆలోచన గురించి మరి అతను ఎలా తెలుసుకోవాలంటారు?
అందుకే ఎరుక కావాలి. ఎరుక ఉంటే ఇవన్నీ తెలుస్తాయి.
ఓకే.
ఇప్పుడు ఒకప్పుడు నాకు ఎరుక లేదు, వాటన్నిటిలో కొట్టుకుపోయా నేను.
ఎంత జీవితాన్ని నాశనం చేసుకున్నాను.
ఆ ఎరుకు రావాలంటే ఏం చేయాలి?
ఆ ఎరుక రావాలంటే ధ్యానం చేయాలి.
ఎస్.
పత్రి సార్ వచ్చారు, ధ్యానం చెప్పారు. అప్పటి వరకు చదువు సరిగ్గా రాదు అన్న దాంట్లో వచ్చి ఏ చదువు బ్రహ్మాండంగా వచ్చు నాకు, నేను మార్చేసిన ఆ థాట్ని.
ఎస్.
టెన్త్ క్లాస్లో సెవెంటీ ఫోర్ పర్సెంట్ మార్కులతో పాస్ అయ్యా. ఇంటర్మీడియట్ అయిపోయింది, డిగ్రీ అయిపోయింది, ఎంబీఏ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యా.
వావ్.
తర్వాత నాకేం తెలీదు అనేటువంటి నా belief system, ఏ బ్రహ్మాండంగా తెలుసుకుంటాం, ఏ విషయాన్నైనా తెలుసుకోవచ్చు భూమి మీద, ఏమో చదివితే తెలుసుకోవచ్చు, లేదా వింటే తెలుసుకోవచ్చు, అదే పెద్ద విషయమా?
ఎస్.
తెలుసుకోవడం మొదలుపెట్టా. ఈరోజు మీతో ఎన్ని విషయాలు నేను మాట్లాడుతున్నా, ఎన్ని డిస్కస్ చేస్తున్నాం, ఎన్ని ఎపిసోడ్లు చేస్తున్నాం, తెలుసుకోకుండానే ఇవన్నీ మాట్లాడుతున్నా.
ఎస్. అవును.
ప్రతి థాట్ను మళ్ళీ నేను రీఫ్రేమ్ చేశా. ధ్యానం అన్నది మనలో ఎరుక పెంచుతుంది. ఈ ఎరుక మనకేం చేస్తుందంటే సరికాని belief system అంతటిని వాష్అవుట్ చేసేస్తుంది, తీసి చెత్తబుట్టలో పడేస్తుంది.
ఓకే. ఎస్.
ఆ ప్లేస్లో సరైన నమ్మకాలను ఉంచుతుంది. ఫస్ట్లో చిన్నప్పుడు పిల్లి అంటే భయపడేవాడిని, ఎందుకంటే అది అది అడ్డం వస్తే ప్రాబ్లం అవుతుందని తెలుసు కదా నాకు, అప్పుడున్న నమ్మక వ్యవస్థ అది. ఇప్పుడు రోజు పిల్లితోనే ఆడుకుంటుంటాను.
ఎస్.
పిల్లి అంటే అంత ప్రాణం నాకు. ఓకే, అంటే ఏదైతే చిన్నప్పుడు నేను ద్వేషించానో, ఏదైతే చిన్నప్పుడు నా లోపల నమ్మక వ్యవస్థ సరిగా లేదో ఆ నమ్మక వ్యవస్థ అంతా ఇప్పుడు నేను రిపేర్ చేసేసాను. ధ్యానం ఏం చేస్తుందంటే నీ నమ్మక వ్యవస్థను రిపేర్ చేస్తుంది.
ఎస్.
నీ ఎరుక ఎప్పుడు నీ నమ్మక వ్యవస్థను టెస్ట్ చేస్తూ ఉంటుంది, చెక్ చేస్తూ ఉంటుంది.
ఓకే.
ప్రతిరోజు ఈ నమ్మక వ్యవస్థ కరెక్టా కాదా, కరెక్టా కాదా, ఈ నమ్మక వ్యవస్థ కరెక్టా కాదా, కరెక్టా కాదా చెక్ చేస్తూ ఉంటుంది. సరికాని నమ్మక వ్యవస్థను అంతా తీసేస్తుంది. సరి అయిన నమ్మక వ్యవస్థను ఇంకా పెంపొందించుతుంది, ఇంకా మిరాక్యులస్గా ఆ బిలీఫ్ సిస్టమ్ని పెంచుతుంది.
ఎస్.
ఒకప్పుడు నాకేం తెలియదు నాకేం తెలియదు అని చెప్పేవారు కదా, నాకేం తెలియదు అని నేను కూడా నమ్మేసిన. నేనేమనుకున్నా, ఏ తెలుసుకోవడం ఏముంది, ఏమైనా తెలుసుకోవచ్చు భూమి మీద, మనం ఏమైనా చేయగలం. నేనేం చేయలేను అనే బిలీఫ్ సిస్టంలో నేను బతికేవాడిని. నేను ఏదైనా చేయగలనే belief system మార్చేసిన.
ఎస్.
ఇప్పుడు ఎన్ని పనులు చేస్తున్నాను నేను, నేను ఎన్ని పనులు చేశానో నేను రాస్తే ఒక పది గ్రంథాలు అవుతాయి. అన్ని పనులు చేశాను నేను భూమి మీద.
ఎస్.
నాకున్న ఈ థర్టీ ఎయిట్ ఇయర్స్లో ఒక మనిషి ఊహకందనన్ని పనులు చేశాను నేను. ఈ పనులన్నీ ఎలా చేశాను? ఆ బిలీఫ్ సిస్టమ్ని చేంజ్ చేసేసాను అంతే సింపుల్గా.
ఎస్. ధ్యానం నుంచి మొదలైంది.
ఇదంతా ధ్యానం నుంచి మొదలైంది.
ఎస్.
కానీ దీనికి ఒక ఎక్సర్సైజ్ ఉంది. ఇప్పుడు సరికాని బిలీఫ్ సిస్టమ్ని మనం ఎలా మన నుంచి తీసేయాలి అనే దానికి ఒక ఎక్సర్సైజ్ చేయాలి.
ఓకే.
దానికి ఏంటంటే అగైన్ మళ్ళీ ఫార్టీ డేస్ ప్రాక్టీస్.
ఓకే.
ఏది సరికానిది ఏది సరి అయినది ఫస్ట్ నీ నమ్మక వ్యవస్థ గురించి రాసుకోవాలి. సరికాని నమ్మక వ్యవస్థ ఏంటి, సరి అయిన నమ్మక వ్యవస్థ ఏంటి. ఈ సరి అయిన నమ్మక వ్యవస్థ తీసి పక్కన పెట్టేసాయి. ఇప్పుడు సరికాని వ్యవస్థ ఏంటి, నీ సరికాని నమ్మకాలు ఏమేమి కలిగి ఉన్నావు అన్నీ రాయాలి ఫస్ట్.
ఎస్.
రాసి దాని మీద క్షుణ్ణంగా meditation చేయాలి. పిల్లి అడ్డం వస్తే జరగరానిది జరుగుతుంది. ఓకే, అదొక నమ్మకం. దాని మీద meditation చేసామనుకో, నిజంగా పిల్లి ఏంటి, ఒక యానిమల్. యాక్చువల్గా నిజానికి పిల్లి అనేది ఒక గ్రేట్ మాస్టర్, ఒక గొప్ప హీలర్. మనకి ఏదైనా బాగలేకపోతే పిల్లితో జస్ట్ ఒక ఐదు నిమిషాలు ఉంటే మనం మొత్తం ఆరా అంతా క్లెన్జింగ్ అయిపోతుంది.
వావ్.
ఓకే, మన ఎథరిక్ అంతా శక్తివంతం అయిపోతుంది. పిల్లి మనల్ని చాలా చక్కగా హీల్ చేస్తుంది. ఒకటి, పిల్లి greatest third eye master.
Wow.
పిల్లికి కుక్కకు పనిచేసినంతగా థర్డ్ I వేరే జంతువుల్లో చాలా తక్కువగా ఉంటుంది. అంత గొప్ప మాస్టర్. డాల్ఫిన్స్ ఇవి చాలా హయ్యెస్ట్ లెవెల్లో ఉంటాయి ఇవి.
ఎస్.
సో ఆ యానిమల్ గురించి మనం ఫస్ట్ తెలుసుకోవాలి. ఇది ఒక సరికాని నమ్మక వ్యవస్థ. సరైన నమ్మక వ్యవస్థ ఏంటి? పిల్లే కాదు, ఈ భూమి మీద ఏ జంతువు వచ్చినా అది ఒక శుభ సూచకమే, అది శుభానికి సూచన అన్నది మనం రీఫ్రేమ్ చేయాలి థాట్ని.
ఎస్.
ఆ థాట్ని ఎలాగైతే ఈ నెగటివ్ బిలీఫ్ అనేది మన లోపలికి వెళ్ళిపోయిందో నెగిటివ్ థాట్ ద్వారా, ఆ నెగిటివ్ థాట్ ఈ బిలీఫ్గా మారడానికి ఎన్నిసార్లు అయితే మనం ఫ్రేమ్ చేసేసింటామో దాన్ని అంతకి రెండు వందల సార్లు ఎక్కువ ఎమోషన్తో పంపించాలి ఆ బిలీఫ్ని ఇన్సైడ్.
ఓకే.
ఆ జ్ఞానం ఉన్నప్పుడు ఆ ఎమోషన్ కనెక్ట్ అయిపోతుంది. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఎమోషన్ వర్క్ జరుగుతుంది, ఎమోషన్ ద్వారా వర్క్ జరుగుతుంది.
Yes.
Emotion ఎప్పుడు రిలీజ్ అవుతుందంటే ఆ జ్ఞానం ఉన్నప్పుడు మాత్రమే ఎమోషన్ రిలీజ్ అవుతుంది. ఓకే, పిల్లి అన్నది ఒక డివైన్ బీయింగ్, అదొక గ్రేట్ హీలర్, అదొక గ్రేట్ థర్డ్ I master.
ఎస్.
ఇవన్నీ తెలిసినప్పుడు బై డిఫాల్ట్గా లోపల నుంచి ఒక ఒక ఎమోషన్, అరే ఇన్నాళ్ళు నేను పిల్లిని ఇలా సరికాని విధంగా అనుకున్నానా, ఎంత తప్పు చేశాను, Sorry అని మనం చెప్పుకుంటాం.
Yes. ఎస్.
వెంటనే ఆ థాట్ రీఫార్మ్ చేసుకుంటాం, వెంటనే అది మారిపోతుంది. ఒకప్పుడు సెవెంత్ క్లాస్లో ఫెయిల్ అయిన స్టూడెంట్ ఆనంద్ అనే వ్యక్తి ఈరోజు నీ ముందు ఇలా కూర్చొని ఒక స్పిరిచువల్ సైంటిస్ట్గా నేను ఎంతో జ్ఞానాన్ని నేను మాట్లాడుతున్నాను, ఎంతో జ్ఞానాన్ని నా జీవితంలో నేను ఆచరిస్తున్నాను.
ఎస్.
ఒక కంపెనీకి నేను ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అండ్ సిఎఫ్ఓ నేను వర్క్ చేస్తున్నాను. కానీ ఏ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాడు ఇతను? సెవెంత్ క్లాస్ ఫెయిల్ అయిన క్యాండిడేట్ నుంచి వచ్చాడు.
ఎస్.
సెవెంత్ క్లాస్ ఫెయిల్ అయిన నేనే ఇంత చేస్తే నాకన్నా బాధ బ్రహ్మాండంగా ఎంతోమంది ఉన్నారు. మరి వాళ్ళు ఎంత చేయొచ్చు, ఎంత చేయగలరు?
Yes.
meditation చేస్తే అవన్నీ చేయొచ్చు.
ఎస్.
meditation చేసి మన ఎరుకను పెంపొందించుకొని మన ఎరుకతో ఎప్పటికప్పుడు మన సరికాని బిలీఫ్ సిస్టమ్ అంతటిని చెక్ చేసుకుంటూ ఆ సరికాని బిలీఫ్ సిస్టమ్ను మొత్తాన్ని సరిచేయాలి. ఆ సరిచేసేటువంటి మార్గమే ధ్యానం.
Yes.
దానికి ఫార్టీ డేస్ ఎక్సర్సైజ్ చేయాలి. నీ సరికాని belief system అంతా రాయడం, ఆ రాసిన దాన్ని ప్రతి అంశం మీద ధ్యానం చేయాలి.
ఎస్.
చేస్తే అది ఆటోమేటిక్గా సరి అయిపోతుంది. అప్పటికీ సరిగాలేదనుకో, బిలీఫ్ సిస్టమ్స్ అంటే ఈ యొక్క దీని లోపల కొంచెం అంటే కరుడుగట్టిన తీవ్రవాదుల్లాగా ఉంటారు కొన్ని బిలీఫ్స్, అవి అంత ఆషామాషిగా దాని నుంచి బయటపడలేరు. అప్పుడు మనలాంటి వాళ్ళతో గైడెన్స్ తీసుకోవచ్చు, లేదా మన పిరమిడ్ మాస్టర్స్ నుంచి గైడెన్స్ తీసుకోవచ్చు.
ఎస్
ఆ గైడెన్స్తో వాళ్ళు బయటకు రావచ్చు.
ఎస్
belief system అనేది చాలా పవర్ఫుల్గా ఉంటాయి సార్. ఉదాహరణకు ఆత్మాహుతి దళం అంటారు. అంటే స్వయంగా బాంబులన్నీ చుట్టు పెట్టేసుకొని వాళ్ళు చనిపోయి కనీసం ఒక పది మందిని ఇరవై మందిని చంపుదామని, అదే కదా ఆత్మాహుతి దళం అంటే.
yes ఎస్ అంతే.
అంటే తమను తాము చంపుకోవడానికి వాడు రెడీ అయిపోయాడంటే వాడి belief system correct belief సిస్టమా రాంగ్ బిలీఫ్ సిస్టమా?
Wrong belief system.
Wrong belief system అని ఎలా చెప్తున్నారు మీరు
అంటే వాడికి అలా ప్రోగ్రామింగ్ చేయబడ్డాడు.
కదా? ప్రోగ్రామింగ్ చేయబడ్డాడు.
కరెక్ట్.
అదే ఒక మాస్టర్ అలా చేయగలడా?
చేయడు.
ఒక ఎన్లైటన్ పర్సను వాడిని వాడు చంపుకొని పది మందిని చంపగలడా? ఫస్ట్ వాడిని వాడు చంపుకోవడమే మూర్ఖత్వానికి పరాకాష్ట.
ఎస్
ఇంకా పది మందిని చంపడం అన్నది అంతకంటే అజ్ఞానానికి పరాకాష్ట. ఇన్ఫ్లుయెన్స్ కాబడ్డాడు, ఇతరుల చేత మోటివేట్ చేయబడ్డాడు.
ఎస్
అంటే సరికాని నమ్మకాలన్నీ తన లోపల ఎక్కాయి. ఓకే, ఇతరుల మాట మనం వింటున్నాము అంటే దానంత వరస్ట్ జన్మ ఈ భూమి మీద ఇంకొకటి ఉండదు. గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా సరే, ఈ ఎపిసోడ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, మనము ఇతరుల చేత ఇన్ఫ్లుయెన్స్ కాబడుతున్నామంటే మనంత వరస్ట్ ఫెలో ఈ భూమి మీద ఇంకెవరు ఉండరు.
yes
ఇతరుల యొక్క గైడెన్స్ను మనము తీసుకోవచ్చు, ఇతరుల యొక్క మాటలు మనం వినొచ్చు, ఓకే, కానీ డెసిషన్ ఎప్పుడు మనదే ఉండాలి.
ఎస్
ఈ యొక్క దేహానికి కింగ్ మనమే, పక్కనోడు కాదు.
కరెక్ట్.
ఈ భూమి మీద నూటికి తొంభై శాతం మంది ఎట్లుంటారో తెలుసా? దేహం వీడిది, కానీ కింగ్ ఎవడో ఉంటాడు, పనికిమాలినోడు. ఈ పనికిమాలినోడు చెప్పిన విషయాలన్నీ ఇతను వింటుంటాడు. ఏమైపోతాడు అప్పుడు?
ఎటుకోకుండా అయిపోతాడు.
కింగ్ ఎవరు ఉండాలి మన దేహానికి?
మనమే ఉండాలి,
మనం ఉండాలా, పక్కన పక్కింటోడు ఉండాలా?
ఏ మనమే ఉండాలి.
కానీ భూమి మీద తొంభై శాతం తొంభై శాతం మంది మనుషులకు వాళ్ళ యొక్క దేహాలకు వాళ్ళు యజమాని కాదు. పక్కింటోళ్ళు, ఎదురింటోళ్ళు, ఎవరో ఒకరు యజమాని, ఎక్స్వైజెడ్.
ఎస్
ఆల్వేస్ చెప్పుడు మాటలన్నీ విని ఆ చెప్పుడు మాటల ద్వారా డెసిషన్స్ తీసుకుంటూ ఉంటారు. ఎంత ప్రమాదకరమైన విషయం ఇది.
ఎస్
రామాయణంలో ఏం జరిగింది, మహాభారతంలో ఏం జరిగింది?
కరెక్ట్.
ఎప్పుడు సరికాని నమ్మక వ్యవస్థ అన్నది మనల్ని అధ పాతాళానికి తీసుకెళ్ళిపోతుంది. మన యొక్క పురోగతి అంతా దెబ్బతింటుంది. ఈ సరికాని నమ్మక వ్యవస్థ నుంచి సరి అయిన నమ్మక వ్యవస్థలోకి రావడానికి ఒక ఆత్మకు కొన్ని జన్మలు పడతాయి. అదే తెలివైన ఆత్మ అనుకో, ఒకటే జన్మలో కొట్టుపడేస్తుంది అన్నీ. అంతటి శక్తిని, అంతటి జ్ఞానాన్ని ఇచ్చేది ధ్యానం.
ఆ ధ్యానంతో వచ్చేటువంటి ఎరుకతో మన సరికాని belief system అంతటి చేంజ్ చేసుకోవచ్చు.
చాలా అద్భుతంగా మీరు చెప్పారు belief system పైన. అంటే సరైన belief system ఉండాలంటే ఫస్ట్ ధ్యానం చేయాలి. సో ఇంత అద్భుతమైన జ్ఞానాన్ని మీరు మాకు ఇచ్చేందుకు మీకు ఎంతో కృతజ్ఞతలు.
Thank you sir.
Thank you very much. So ఇదండి ఇవాల్టి ఎపిసోడ్ belief system పైన. మరి Anand Buddha గారు చెప్పినట్టుగా ప్రతి ఒక్కళ్ళు ధ్యానం చేసుకోవాలి, తన బిలీఫ్ సిస్టమ్ని ప్రతి ఒక్కళ్ళు కూడా రీడిజైన్ చేసుకోవాలి. ఆ సరైన మార్గానికి వెళ్ళడానికి అది ఎంతో దోహదపడుతుంది. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.